రేపు కార్తీక మాసంలో మనకు మూడవ సోమవారం. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఏంటంటేనండి ఈరోజు మీరు మర్చిపోకుండా ఒక మందార ఆకుతో ఇలా చేసుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక మీకు ధనము నాలుగు వైపుల నుంచి కూడా దూసుకు వస్తుంది. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని మనం చెప్పొచ్చు. కావున ఏంటంటే ఈ చిన్న పరిహారాన్ని ఆచరించుకొని చక్కగా ఫలితం పొందండి. మనం ఏంటంటేనండి రేపు కార్తీక సోమవారం కదా, పరమ పవిత్రమైనది కాబట్టి కొన్ని నియమాలను ఆచరించుకుంటూ మీరు మందార ఆకుతో ఈ పరిహారం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. మీరు ఉదయాన్నే లేచి అంటే మనము కార్తీక స్నానాన్ని ఆచరించాలి. ఒకవేళ కుదరకపోతే ఇంట్లో ఏంటంటే కనుక నార్మల్ స్నానం చేసినా సరే అందులో రాళ్ళ ఉప్పుని వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. రాళ్ళ ఉప్పు వేసుకుని స్నానం చేస్తే ఏమవుతుందంటే కనుక నదిలో స్నానం చేసినంత పుణ్యం మనకు లభిస్తుంది. ఎందుకంటే సముద్రం నుంచి మనకు ఉప్పు కలుగు అంటే పుడుతుంది కాబట్టి ఉప్పు చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. అలానే కాకుండా ఒకవేళ ఉప్పు ప్లేస్లో మీరు గంగాజలం ఉంటే కూడా అది కూడా పోసుకొని నీటిలో స్నానం చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఇక ఆ తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఈ రోజు ఏంటంటే మనకు కార్తీక సోమవారం కాబట్టి గుమ్మానికి చక్కగా పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకొని అనంతరం ఏంటంటే కనుక పూజ గదిని మనం క్లీన్ చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత మనం ఏంటంటేనండి శివపార్వతుల పటాన్ని చక్కగా పూలతో, అలానే కాకుండా ఏంటంటే పుష్పాలతో, అలాగే వచ్చేసి మారేడు దళాలతో చక్కగా అలంకరించుకోండి. ఇలా అలంకరించేసిన తర్వాత ఏంటంటే కనుక శివయ్యకు ఒక కొబ్బరికాయ దీపం పెట్టండి. అదేనండి నారికేల దీపాన్ని పెట్టుకోండి. కుదిరితే నాలికే అంటే నారికేల దీపం పెట్టండి. కుదరకపోతే నార్మల్గా ఏంటంటే కనుక మీరు ఆ రోజు ఎలాగైతే నిత్య దీపం ఎలా పెడతారో అలా దీపం పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఏంటంటే ఆ దీపానికి ఒక అరటిపండు కానీ బెల్లం ముక్కని కానీ నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత ఏంటంటే కనుక హారతి ఇచ్చిన తర్వాత మీరు మూడు ప్రదక్షిణలు చేసేసి ఓం నమః శివాయ అనేసి మంత్రాన్ని మీరు మూడు సార్లు శివుని పటం ముందు కూర్చొని జపిస్తే సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి పూజ ముగించుకోండి. తులసికోట దగ్గర కూడా ఏంటంటే ఖచ్చితంగా మీరు పూజా కార్యక్రమాలు చేసుకోండి, సరిపోతుంది. ఇలా ఏంటంటే ఇంట్లో సింపుల్గా పూజ చేసుకోవచ్చు. ఈరోజు ఉపవాసం ఉండేవాళ్ళు కూడా ఏంటంటేనండి ఈరోజు ఉపవాసం చేసుకోవచ్చు. ఉపవాసం చేస్తే శివానుగ్రహం ఖచ్చితంగా కలగటానికి అవకాశం ఉంటుంది. కార్తీక మాసానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అందులో వచ్చే సోమవారాలకి ఇంకా ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటే భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుకనండి సోమవారానికి ప్రత్యేకించి కొన్ని నిష్ట నియమాలు ఉన్నాయి. సోమవారం ఎట్టి పరిస్థితులు కూడా నీచుని తినకూడదు, నల్లటి వస్త్రాలను ధరించకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మనము అంటే దైవారాధన చేసుకోవాలి, అలాగే దానం చేయాలి. ఇలా చేసుకుంటే దేవుడి యొక్క అనుగ్రహం కలిగి ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో సుఖంగా ఉండగలుగుతామని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి మందార ఆకు పరిహారం చేసేసుకోండి. మందార ఆకు పరిహారం ఏంటంటే కనుక మీకు ఉండే ధన సమస్య పూర్తిగా తొలగిస్తుందన్నమాట. డబ్బు లేదని ఎవరైతే ఇబ్బంది పడిపోతున్నారో, డబ్బు రావటం లేదని బాధపడిపోతున్నారో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి మందార ఆకుతో ఈ పరిహారం చేసుకోవటం వల్ల అయితే మీరు అద్భుతాలను చూడగలుగుతారనమాట. ఇంట్లో పూజ చేసుకుని మందార ఆకు పరిహారం చేసుకుంటే బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. అది చూసి మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, మీ జీవితం మారిపోతుంది. ఏదో ఒక రూపంలో ఏంటంటే ఆ భగవంతుడు మీ చేతికి డబ్బందేలాగా చేస్తాడు. ధన ద్వారాలను తెరిపించి ధనం మీ దగ్గరికి వచ్చేలాగా చేయటానికి మందార ఆకు పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. మందార చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు కాబట్టి ఏ ఇంట్లో అయితే మందార చెట్టు ఉంటుందో ఆ ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తూ ఉంటారు అని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఆ మందార చెట్టు ఏంటంటే పూజకు సరి సమానమైన పుష్పాలండి ఈ పుష్పాలు. కాబట్టి ఏంటంటే మనం పూజ చేసేటప్పుడు మందార పుష్పాలను సమర్పించుకుని పూజ చేసుకుంటూ ఉంటాం కదా. ఆ పుష్పాలు ఏంటంటే పవిత్రతను కలిగి ఉంటాయి. ఆ పుష్పాలు దైవానికి అంకితం చేయబడతాయి. అవి నివేదన అయ్యే పుష్పాలు అనమాట, మందార పుష్పాలు. కాబట్టి ఏంటంటే కనుకనండి ఇలా మందార చెట్టు కూడా చాలా శక్తివంతమైన చెట్టుగా పరిగణిస్తారు, చాలా పవిత్రమైన చెట్టుగా పరిగణిస్తారు. కాబట్టి మందార ఆకులతో మనం ఏది చేసినా సరే దైవ అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎంత లేని వారైనా సరే, ఎంత ధన సమస్యల్లో ఉన్నవారైనా సరేనండి, ధనాన్ని రప్పించుకోవటానికి ఉపయోగపడుతుంది పరిహారం. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకొని ఫలితం పొందండి. ముఖ్యంగా మీరు మందార చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఒక మందార ఆకుని తీసుకోండి, తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకునేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే మందార చెట్టు అంటే తాకేసి మందార చెట్టును తాకి ఒక చెంబుడి నీటిని సమర్పించేసి ఒక మందార ఆకుని తెచ్చుకోవాలి. పెద్ద సైజులో ఉండే మందార ఆకు తెచ్చుకుంటే చాలా మంచిది. ఒకవేళ పెద్ద సైజులో మాకు దొరకలేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే రెండు చిన్న మందార ఆకులను తీసుకోండి. ఇలా తీసేసుకుని ఏంటంటే మీరు పరిహారం చేసుకోవచ్చు. అదే పెద్ద సైజులో దొరికితే చాలా మంచిదండి. ఈ పరిహారం మనం మన పూజ గదిలోనే చేసుకోవాలి, ఎక్కడ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇలా మన పూజా కార్యక్రమాలు పూర్తయిపోయిన తర్వాత ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ పరిహారం చేసేసుకుంటే అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. అలానే కాకుండా ఏంటంటే ధన సమస్య మొత్తం కూడా తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా మందార ఆకును తీసుకుని మీరు ఏం చేయండి అంటే కనుకనండి పూజ గదిలో అంటే శివపార్వతుల పటం ముందు పెట్టేసి ఈ విధంగా సంకల్పం చెప్పుకోండి. అలానే కాకుండా ఈ మందార ఆకుని మనం తెచ్చుకున్న తర్వాత కొంచెం క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే దుమ్ము ధూళి ఇలాంటివి ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేసుకుంటే చాలా మంచిదనమాట. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఏంటంటే ఆ మందార ఆకుపైనండి ఎర్రపప్పు అంటాం కదా, ఆ ఎర్రపప్పుని ఏంటంటే కనుక ఒక స్పూన్ అంత పోయండి. ఆ తర్వాత వచ్చేసి అందులో చిన్న బెల్లం ముక్కని పెట్టండి, అంటే ఒక చిన్న అంగుళం ముక్క బెల్లం ముక్కని పెట్టండి. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక శివుడి పటం ముందు పెట్టేసి మీరు సంకల్పం చెప్పుకోవాలి. ధన ద్వారాలు తెచ్చుకోవాలని, డబ్బు రావాలని, ధన సమస్యలన్నీ కూడా పోవాలని, అలానే కాకుండా మీరు సుఖ సంతోషాలతో ఉండాలని, దానికి తోడు ఏంటంటే మీ సంపాదన పెరగాలనేసి ఏంటంటే ఇలా సంకల్పాలు చెప్పుకుని ఆ తర్వాత శివపార్వతుల పటం ముందు ఏంటంటే ఈ మందార ఆకుని కావచ్చు, అలానే కాకుండా ఈ యొక్క అంటే ఎర్రపప్పు కావచ్చు, అలాగే వచ్చేసి ఏంటంటే బెల్లం కావచ్చు, వదిలే అంటే వదిలేయాలి, కాసేపు వదిలేయాలి. అలా వదిలేస్తే ఏమవుతుందంటే కనుక అది భగవంతుడికి నివేదన అయిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే దైవానుగ్రహం కలుగుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి మనకు చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి. ఎల్లప్పుడూ కూడా మనం సుఖ సంతోషాలతో ఉండగలుగుతాం, దైవానుగ్రహాన్ని కలిగించుకోగలుగుతాం. కాబట్టి రేపు మనకు కార్తీక సోమవారం రోజున ఈ పరిహారం మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ చెయ్యండి. అలా చేసిన తర్వాత ఏంటంటే ఇది మీకు దగ్గరలో ఆవులుంటే ఆవులకు పెట్టుకోండి. లేదండి అనుకునే వారు ఏంటంటే నార్మల్గా ఏదైనా గుడి ప్రాంగణంలో వదిలేసి రండి. అలా కూడా లేదనుకుంటే మాత్రం వేప చెట్టు మొదట్లో వదిలేసి రండి. ఈ బెల్లము అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఎర్రపప్పు, ఇవి తీసుకెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో వదిలేసినా మనకైతే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన జీవితాలు మారిపోయి మనకు అష్టైశ్వర్యాలు కలిగి ధనం మన దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుంది. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించేసి మీరు ఫలితం పొందండి. అలానే కాకుండా మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే ధన సమస్యని పూర్తిగా తొలగించుకోండి. ఇక అలానే కాకుండా రేపు మనకు కార్తీక అంటే ఇలా సోమవారం కదండి, పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కదా. ఈ విధంగా మీరు ఏంటంటే ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చేసుకోండి. ఇది కూడా చాలా చిన్న పరిహారం అండి. ఈ పరిహారం కూడా ఏంటంటే ముందు చెప్పిన
పరిహారం ఏంటంటేనండి, చక్కగా మీ యొక్క ధన సమస్యని తీరుస్తుంది కదా. ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఏంటంటే కనుకనండి మీకు తప్పకుండా మేలుని చేకూరుస్తుంది అనమాట. ఎలా అంటే కనుక మీ కోరిక ఏదైనా కావచ్చు, చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఏ కోరికైనా కావచ్చు, తీరక మీరు ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలానే కాకుండా కోరికల్ని తీర్చుకోవాలనుకుంటారు. కోరికలు ఏంటంటే కనుక కొన్నిసార్లు మనం భగవంతుడి ముందు కోరుకున్న, భగవంతుడి ముందు మనం ఏడ్చి కోరికలు కోరుకున్న అవి తీరవు కదా. పెద్ద కోరికలు కావచ్చు, చిన్న కోరికలు కావచ్చు, ఏవైనా సరే రేపు మీరు సోమవారం కదా ఇలా స్నాన కార్యక్రమాలు చేసేసుకుని ఒక మందార ఆకుని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఏంటంటే కనుక మీ కోరిక తీరిపోతుంది. అంటే క్షణాల్లో అయితే తీరదు, కొంచెం సమయం పడుతుంది, కానీ మీ కోరిక తీరటానికైతే ఎక్కువగా అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకుని ఫలితం పొందండి. మందార ఆకుని తెచ్చుకున్న తర్వాత ఏంటంటే అందులో మనము పసుపుతో కానీ గంధంతో కానీ గుర్తుపెట్టుకొని మీరు ఏంటంటే కనుకనండి చిన్నగా మనము మన కోరిక రాసుకోవాలి ఆ మందార ఆకుపైన. మందార ఆకుపైన మన కోరిక రాసేసిన తర్వాత ఏంటంటే మనం దీపారాధన చేసుకుని ఆ పట అంటే పటం ముందు, శివుడి పటం ముందు ఈ యొక్క మందార ఆకు ఉంటుంది కదా, అది సమర్పించుకోవాలన్నమాట. ఇలా సమర్పించేటప్పుడు ఖచ్చితంగా ఇంకొకసారి కోరిక చెప్పుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, చిన్న చిన్న కోరికలను తీర్చుకోవడానికి పరిహారం మీకు పనిచేస్తుంది. పెద్ద పెద్ద కోరికల పరంగా అయితే ఇది ఉపయోగపడదు, అంతగా ఫలితాలు అయితే రావు. కానీ చిన్న చిన్న కోరికలు అంటే కనుక ఒక ఉద్యోగం రావాలి, చిన్న ఉద్యోగం. అలానే కాకుండా ఏంటంటే మంచి స్థాయిలో ఉండాలి, మంచి పొజిషన్కి వెళ్ళాలి, ధనాన్ని సంపాదించుకోవాలి, ధనదార అంటే ద్వారాలను తెరిపించుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి జీవితంలో కొత్త మార్పులను చూడాలి, డబ్బు విపరీతంగా సంపాదించాలి. ఇలా చిన్న చిన్న అంటే కోరికలు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటిని అంటే తీర్చుకోవడానికి చక్కగా పనిచేస్తుంది ఈ పరిహారం. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ఆచరించేసుకుని ఫలితం పొందండి. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే మీకు ఖచ్చితంగా ఫలితాలు అయితే వస్తాయి. పసుపు పవిత్రమైనది, గంధం కూడా ఏంటంటే చాలా పవిత్రమైనది కాబట్టి గంధంతో కానీ పసుపుతో కానీ మీరు ఆకుపైన ఏంటంటే చక్కగా రాయండి. రాసేసిన తర్వాత శివుడి పటం ముందు పెట్టి ఇంకొకసారి సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత ఆకుని తీసేసి ఏంటంటేనండి ఎక్కడైనా సరే పారే నీళ్ళు ఉంటాయి కదా, అక్కడ వదిలేయండి. ఒకవేళ పారే నీళ్ళు లేకపోతే వేప చెట్టు మొదట్లోనే ఈ ఆకుని పెట్టేసుకోండి. ఎంతసేపు వదిలేయంటే ఒక రోజు మొత్తం వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత ఏంటంటే ఆకుని తీసుకెళ్లి వేప చెట్టు మొదట్లో వేసేసుకుంటే మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఆ ఫలితాలను చూసి మనం కూడా ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. అన్ని పరిహారాలు కూడా తప్పకుండా పనిచేస్తాయి, చాలా మంచి రిజల్ట్ని ఇస్తాయన్నమాట. ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే సోమవారానికి సరిసమానమైనవి. మందారాకే కదా అనుకోకండి, మందార ఆకుతో మనం ఏది చేసినా కానీ మనకు బాగా కలిసి వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుకనండి పరిహారం చేసేసుకుని చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా ఈ చిన్న పరిహారం ద్వారా అయితే మీకు మంచి మేలు జరుగుతుంది, శివానుగ్రహం కూడా కలుగుతుంది. ఈ రెండు పరిహారాలు తప్పక మీకు ఫలిస్తాయి. ఎందుకంటే మనం శివపార్వతుల పటం ముందు చేస్తున్నాము. సోమవారం పరమ పవిత్ర కాబట్టి శివుడికి అంకితం చేయబడే రోజు కావున ఈ రోజున మనము అంటే శివుడి పటం ముందు ఏ పరిహారం చేసినా తప్పకుండా ఫలిస్తుంది. పవిత్రమైన మాసం karthika masam. ఈ karthika masamలో సోమవారాలకు ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం అంటే చేస్తే ఈ పరిహారం ఉదయం పదకొండు గంటల లోపే చేసుకోండి. ఒకవేళ అలా కుదరకపోతే సాయంత్రం ఏంటంటే కనుకనండి ఆరు గంటల తర్వాత చేసుకోండి. అలాంటప్పుడు ఫలితాలు అధికంగా ఉంటే మీరు చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొందండి.